Hi friends, welcome to Khan Properties. ఈరోజైతే మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీ తీసుకొచ్చాను. ముందుగా ఏంటంటే మీకు సోదంతా మాట్లాడకుండా డైరెక్ట్గా ప్రాపర్టీ గురించి మాట్లాడుతున్నానండి. ఏంటంటే ఈ ప్రాపర్టీ వివరాల్లోకి వెళ్తే ఇది ఒక డూప్లెక్స్ హౌస్ అండి. ఇది త్రిబుల్ బెడ్రూమ్ డూప్లెక్స్ హౌస్. ఇది ఓనర్ కట్టేసి కరెక్ట్గా ఒక ఫైవ్ ఇయర్స్ అవుతుంది. డైరెక్ట్గా ఓనర్ కట్టిన ప్రాపర్టీ అనమాట. బిల్డర్ కట్టి అమ్మేది అలాంటిది అయితే కాదు. ఎవరైనా చిన్న బడ్జెట్లో ప్రాపర్టీ కావాలి, ఒక ఇరవై ఐదు లక్షల్లో మంచి బిల్డింగ్ కావాలి, మాకు లోన్ రాకపోయినా పర్వాలేదు అనుకుంటారు కదా, వాళ్ళకైతే ఇది మంచి ప్రాపర్టీ అండి. త్రిబుల్ బెడ్రూమ్ డూప్లెక్స్ హౌస్ అండి ఇది. చూడండి, లోపల హాలు, ఒక బెడ్రూము, మళ్ళీ ఒక కిచెన్ ఉంది. ఇట్లాగే మళ్ళీ నేరుగా పైకి వెళ్తే రెండు బెడ్రూమ్స్ ఉంద ఉన్నాయన్నమాట. ఈ ప్రాపర్టీ అయితే మామూలుగా ఇప్పుడుండే మార్కెట్ ప్రకారం మనం కొనాలన్నా లేదా కట్టించుకోవాలన్నా కూడా ఒక అరవై నుంచి డెబ్బై లక్షలు అవుతుంది. కానీ ఇది కస్టమర్కి మనీ అర్జెంట్ కారణంగా ఈ ప్రాపర్టీ మనకి ఇరవై ఐదు లక్షలు చెప్తున్నారు. మీరు ఫాస్ట్గా తొందరగా పేమెంట్ చేస్తామంటే ఇంకా కూడా రేట్ తగ్గిస్తారండి. ఇరవై ఐదు లక్షలు ఏం ఫిక్స్డ్ ప్రైస్ ఏం కాదు. మీకు దీని గురించి మరిన్ని వివరాలు కావాలంటే మీరు డిస్ప్లేలో కనపడుతుంటే మా నెంబర్కి కాల్ చేయండి. ఏంటంటే కరెక్ట్గా అడ్రస్ చెప్తుంటే మరుసటి రోజే మరి మాకు పోటీగా ఉండే వాళ్ళు కావచ్చు, కొంతమంది మీడియేటర్లు వెంటనే ఆ ప్రాపర్టీ దగ్గరికి వెళ్ళి వీడియో తీసి పెడుతున్నారు. దీనివల్ల చాలా నష్టం జరుగుతుంది అందరికీ, ఓనర్కి కానీ, ప్రాపర్టీ అమ్మే వాళ్ళకి కానీ, మీడియేటర్లకు కానీ. అందువల్ల కరెక్ట్ అడ్రస్ చెప్పలేకపోతున్నామండి. మీకు ఎవరికైనా డీటెయిల్స్ కావాలంటే మా నెంబర్కి కాల్ చేయండి. మంచి ప్రాపర్టీ అండి, తక్కువ బడ్జెట్లో ఇది.